శ్రీ కోదండరామస్వామి వారి రథోత్సవం సందర్భంగా చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. Tirupati శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గురువారం ఉదయం రథోత్సవం వైభవంగా జరిగింది. విశేష సంఖ్యలో భక్తులు రథోత్సవంలో పాల్గొని రథాన్ని లాగి శ్రీ కోదండరాముని పట్ల తమకున్న భక్తి ప్రపత్తులతో మొక్కులు తీర్చుకున్నారు. కాగా శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఆ సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు ఆధ్వర్యంలో రథోత్సవం సందర్భంగా భక్తులకు, స్థానికులకు ఉచితంగా మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, సిఆర్కే శేషగిరిరావు, భాగవతుల జయలక్ష్మి, అపర్ణ, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు అత్యంత పవిత్రముగా Tirupati నగరంలో శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంలో జరుగుతున్నాయి. దానిలో భాగంలో ఈరోజు రథోత్సవం బాగా అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీరాముని ఆశీస్సులు అందరికీ కావాలి. ఈ రథోత్సవంలో భాగంగా ప్రతి ఏడు మన చిగోర ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు హనుమంతరావు గారి ఆధ్వర్యంలో చల్లటి మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దానిలో మేము కూడా పాల్గొని భక్తులకు మజ్జిగ పంపిణీ చేశాము. శ్రీరాముని ఆశీస్సులు మనకందరికీ కలగాలని ఈ రథోత్సవంలో పాల్గొంటే మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. జై శ్రీరామ్.
Tirupati పట్టణంలో పరమ పవిత్రమైనటువంటి జాంబవత్ ప్రతిష్టమైనటువంటి కోదండరామాలయ బ్రహ్మోత్సవాలలో చివరి రోజుగా రథోత్సవం అంగరంగ వైభవంగా తిరుమల Tirupati దేవస్థానం వారు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద ఈ రథోత్సవంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా రాయలసీమ రంగస్థల కళాకారులు మరియు Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు, బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ సభ్యుల సహాయ సహకారాలతో భక్తులందరికీ కూడా మజ్జిగ వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ భక్తులందరికీ కూడా మజ్జిగ వితరణ చేయడానికి అవకాశం కల్పించిన భక్తులందరినీ కూడా ఆ కోదండరాముడు అనుగ్రహించాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరము జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో ఆఖరు. రథోత్సవం తర్వాత రాత్రికి అశ్వవాహన సేవ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ Tirupati లోని కోదండరాముని దర్శించి తరించవలసిందిగా ప్రార్థన.